Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు. ఈ ఉదయ కాలంన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు నూట ఇరవై ఆరో కీర్తన మూడో వచనాన్ని చదువుతున్నాను. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోష భరితులమైతిమి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయ కాలంన దేవుని బట్టి నువ్వు సంతోషించి ఆనందించి గంతులు వేయాలి. ఎందుకంటే ఆయన నీ కొరకు గొప్ప కార్యములు చేయ మొదలుపెట్టాడు. నీ ఊహకు అందనివి, నువ్వు ఎన్నడూ కూడా ఊహించని కార్యాలు దేవుడు నీ జీవితంలో జరిగించబోతున్నాడు. కాబట్టి దుఃఖపడము, బలహీనురాలుగా ఉండడము, ఆలోచనలో ఉండడము ఉ- ఉండొద్దు. ఎందుకంటే ఆయన నీ కొరకు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఈ ఉదయకాలం నీ వాగ్దానాన్ని నమ్మండి. ఎందుకంటే దేవుడు చేసే కార్యాలు ఆశ్చర్యమైన, అద్భుతమైన, భీకరమైన కార్యాలు దేవుడు చేస్తాడు. కాబట్టి ఈ ఉదయ కాలంన ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని సంతోషముతో ప్రభువుని ఆరాధించండి, సంతోషంతో దేవుని నామాన్ని గనపరచండి. ఎందుకంటే సంతోష భరితులమైతిమి అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆనందిస్తూ సంతోషిస్తూ దినమంతా దేవుని బట్టి సంతోషించండి. ఆయన కృప మీకు తోడై ఉండి ప్రభు మిమ్మల్ని నడిపించునుగాక. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. పరిశుద్ధుడా, స్తోత్రం నాయన. ఎంతమంది బిడ్డలు ఈ ఉదయకాలం మీ వాగ్దానాన్ని నమ్ముతున్నారో వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో మీరు నెరవేర్చి ఆశ్చర్య కార్యాలు, గొప్ప కార్యాలు నాయన మీరు చేయబోతున్నందుకై స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తారు తండ్రి, ఆమెన్. Praise the lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.